ntr bharosa pension సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే చేసిందండి. ntr bharosa pension సంబంధించి రాష్ట్రంలో ఈ రోజు నుంచి కూడా ఉదయం ఏడు గంటల నుంచి కూడా ntr bharosa పెన్షన్లు అయితే పంపిణీ కార్యక్రమం అయితే జరుగుతున్నాయండి. అయితే ntr bharosa పెన్షన్లు అనేవి రేపు పంపిణీ అయితే చేయరండి. రేపు ఇవాళ శనివారం కాబట్టి రేపు ఆదివారం, ఇక మళ్ళీ మూడో తేదీన అయితే పంపిణీ అయితే చేస్తారండి. కానీ అంతకన్నా ముందే ఇవాళ ntr bharosa పెన్షన్లు అన్నీ కూడా వందకు వంద శాతం కూడా పూర్తి చేయాలని చెప్పేసి అయితే ఇక్కడ అధికారులు అయితే సూచించడం జరుగుతుందండి. కాబట్టి ఇవాళే ఈ రోజే వందకు వంద శాతం కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. నవంబర్ ఒకటో తేదీ ఉదయం నుంచే జిల్లాలోని రెండు పాయింట్ డెబ్బై రెండు లక్షల మంది సామాజిక భద్రత పెన్షన్ లబ్ధిదారులకు ఒక లక్ష పద్దెనిమిది వేల పాయింట్ జీరో వన్ కోట్ల పంపిణీ పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ అధికారులను ఆదేశించారు. మొదటి రోజే వంద శాతం పంపిణీ పూర్తి అయ్యేలా చర్యలు తీసుకోవాలని ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లకు సూచించారు. క్షేత్రస్థాయిలో పంపిణీని తనిఖీ చేయాలని కలెక్టర్ తన ప్రకటనలో స్పష్టం చేశారు. కలెక్టర్లు సూచిస్తున్నారండి. ఎవరికండి? ఎంపీడీఓలకి, మున్సిపల్ కమిషనర్లకి అయితే సూచిస్తున్నారు. కాబట్టి గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా వందకు వంద శాతం కూడా జిల్లాల్లో అన్ని జిల్లాల్లో కూడా పెన్షన్లు అనేది పూర్తి చేస్తారండి. కాబట్టి మొదటి రోజు అందరూ కూడా పెన్షన్ అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ కనుక ఎవరన్నా తీసుకోకుండా ఉన్నట్లయితే కనుక అలాంటి వాళ్ళందరూ కూడా మూడో తేదీన అయితే ntr bharosa పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుందండి. కాబట్టి ntr bharosa పెన్షన్ సంబంధించి ఇప్పుడు మనకి కీలక ప్రకటన వచ్చిందండి. ఇవాళ సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక్క ఊర్లోంచి పెన్షన్లు అయితే మధ్యాహ్నం అయితే పంపిణీ అయితే కార్యక్రమం అయితే స్టార్ట్ చేస్తారు. అక్కడ మినహా అన్ని చోట్ల కూడా చాలా వరకు పెన్షన్ పంపిణీ అనేవి కూడా పూర్తి అయిపోతాయండి. అక్కడ మాత్రం లాంఛనంగా అయితే స్టార్ట్ చేస్తారు. జస్ట్ మనకి సీఎం గారు అక్కడ పంపిణీ చేస్తారు. ఆ ఏరియా మట్టికి కొంచెం లేట్ అవుతుంది. సో మిగతా అన్ని చోట్ల కూడా ఉదయం ఏడు గంటల నుంచి పంపిణీ చేయడం ప్రారంభిస్తారు. కాబట్టి అందరూ కూడా పెన్షన్లు అయితే చాలామందికి ఇప్పటి ఇప్పటికే చాలా వరకు పెన్షన్లు తీసేసుకుని ఉంటే ఉంటారండి. అయితే పెన్షన్ పంపిణీ చేసే టైంలో ఎవరైతే పెద్దవారు లాంటి వాళ్ళు ఉంటారో అలాంటి వాళ్ళందరూ కూడా తంబేసే టైంలో ఎటువంటి ఇబ్బంది కూడా రాదండి. ఎందుకంటే కొత్త డివైసెస్ ఇచ్చారు కాబట్టి ఆ డివైసెస్తో పంపిణీ చేసే టైంలో వారు జస్ట్ అలా ఫింగరు ఎంత అరిగినప్పటికీ కూడా జస్ట్ అలా టచ్ చేస్తే చాలండి. లైట్గా వారి యొక్క టచ్ ఉంటే చాలు, అక్కడ పెన్షన్ అనేది పంపిణీ చేయడం అయితే వారికి అయితే యాక్టివేట్ అవుతుంది. కాబట్టి ఈజీగా అయితే వారికి అయితే పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ పెన్షన్ పంపిణీ చేసే టైంలో ఇదివరకు చూసుకుంటే కనుక గంటలు గంటలు అయితే లేట్ అయ్యేదండి, సాఫ్ట్వేర్ ఇష్యూస్ వచ్చి. కానీ ఇప్పుడు అదిగా అలాగైతే లేదండి. ఇప్పుడు కొత్త సాఫ్ట్వేర్ అయితే ఇన్స్టాల్ చేశారండి. ఉదయ సాఫ్ట్వేర్స్ అయితే ఆ మిషన్స్లో అయితే ఇన్స్టాల్ చేసి కొత్త సాఫ్ట్వేర్ ద్వారా అయితే పంపిణీ చేయడం ప్రారంభించారు. కాబట్టి అప్పటి నుంచి కూడా ఎటువంటి సమస్య కూడా రావట్లేదు. ఆ కొత్త డివైసెస్ అన్నీ కూడా చాలా యాక్యురేట్గా పనిచేస్తున్నాయి. చాలా తక్కువ తంబ్ ఇంప్రెషన్ ఉన్నప్పటికి కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఎందుకంటే అది యాక్టివేట్ అవుతున్న సాఫ్ట్వేర్ పనితీరు అయితే ఆ విధంగా అయితే ఉందండి. కాబట్టి ఈ రకంగా ప్రతి జిల్లాలో కూడా మొదటి రోజే వందకు వంద శాతం కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేయాలని చెప్పేసి చెప్తున్నారండి. ఎవరన్నా మిగిలిపోయినట్లయితే కనుక అలాంటి వాళ్ళందరూ కూడా రేపు ఎవరండి మూడో తేదీన అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. ఈ రకంగా వందకు వంద శాతం పెన్షన్లు అన్నీ కూడా ntr bharosa పెన్షన్లు ఈ రోజే పంపిణీ చేయడం అయితే ప్రారంభించడం అయితే జరుగుతుంది. సో ఉదయం ఏడు గంటల నుంచి ఆల్రెడీ స్టార్ట్ చేస్తారండి. ప్రతి లబ్ధిదారులు ఇంటి దగ్గర కూడా వెళ్ళి పంపిణీలు అయితే చేస్తున్నారు.